యువ ఆటగాళ్లతో 5 టెస్టు మ్యాచ్ల సిరీస్ కోసం ఇంగ్లాండ్ పర్యటనకు వెళ్లిన టీమిండియాకు ఆరంభంలోనే గట్టి దెబ్బ తగిలింది. గెలుపు తథ్యం అనుకున్న మ్యాచ్ నుంచే 5 వికెట్ల తేడాతో ఘోర పరాజయాన్ని మూటగట్టుకుంది. దీంతో కోచ్ గంభీర్తో పాటు టీమిండియా కెప్టెన్ అయిన శుభ్మన్ గిల్ పైన కూడా చాలా ఎక్కువగా విమర్శలు వస్తున్నాయి. ఈ క్రమంలో ప్రస్తుత జట్టులో కాస్త సీనియర్ ఆటగాడైన కేఎల్ రాహుల్ మైదానంలో ప్రవర్తించిన తీరుకు అభిమానులు ఫిదా అయిపోయారు. ఎందుకంటే గెలిచే మ్యాచ్ను ఇంగ్లాండ్ తమ చేతుల్లోకి తీసుకుంటుంటే రాహుల్ చూస్తూ ఉండలేకపోయాడు. దీంతో captain Gill, vice captain Rishabh Pant చేయాల్సిన పనులు రాహుల్ తన భుజాలపై వేసుకున్నాడు. అనుభవం లేమి కారణంతో ఫీల్డింగ్ సెట్ చేయడంలో గిల్, పంత్ విఫలమయ్యారనే చెప్పాలి. అందుకే ఈ బాధ్యతలను రాహుల్ తీసుకున్నాడు. విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ రిటైర్ తర్వాత ప్రస్తుతం రాహుల్కే మంచి బాధ్యతలు ఉన్నాయి. కేఎల్ రాహుల్కి ఇప్పుడు కెప్టెన్సీ పగ్గాలు అప్పచెప్పాలి అన్న ఆలోచనలో ఉన్నారు. ఎందుకనంటే ఈ సిరీస్ గనక ఓటమి పాలైతే ఇక్కడ భారత జట్టు చాలా ఘోర ఓటమిని మూటగట్టుకుంటుంది. అయితే నిజానికి మొదటి సెషన్ ఎండ్లో రాహుల్ కెప్టెన్ అవతారం ఎత్తాడు. ఫీల్డింగ్ను చక్కదిద్దుతూ కనిపించాడు. అలాగే రెండో సెషన్ ప్రారంభంలోనూ అతడే ఫీల్డింగ్ సెట్ చేశాడు. ప్రసిద్ధ్కి బంతిచ్చాడు. ఆ ఓవర్లోనే అతను క్రౌలీని పెవిలియన్కు పంపించాడు. దీంతో శుభ్మన్ గిల్ దేవీ లేదు కాబట్టి సెకండ్ టెస్ట్ కెప్టెన్గా రాహుల్ ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి.